నేనండి మీ వదినమ్మని. ఈరోజు మీకు శనగబేళ్ళ పాయసాన్ని పరిచయం చేయబోతున్నాను. ఇది రాయలసీమ స్టైల్ శనగబేళ్ళ పాయసం అనుకుంటే పప్పులో కాలేసినట్లే. కాదండి, ఇది మీ వదినమ్మ స్టైల్ శనగబేళ్ళ పాయసం. నేను కూడా మా ఫ్రెండ్ దగ్గర ఎగ్జాక్ట్ అథెంటిక్ రాయలసీమ శనగబేళ్ళ పాయసం నేర్చుకున్న నేను కూడా చాలా బాగా చేస్తాను. అయినప్పటికీ మొన్న సడన్గా మా ఇంటికి గెస్ట్లు రావడంతో ఇలా ట్రై చేశా, కొన్ని మార్పులు చేర్పులతో. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ టేస్ట్తో సూపర్గా ఉంది. కాబట్టి ఈ రెసిపీని మీకు పోస్ట్ చేస్తున్నాను. త్వరలోనే అథెంటిక్గా ఎగ్జాక్ట్గా రాయలసీమ శనగబేళ్ళ పాయసాన్ని మన ఛానల్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఈ రెసిపీని చూసేయండి. దీనికోసం రెండు చిన్న కప్పులు శనగపప్పుని కడిగి గంట పాటు నానబెట్టుకొని ఎయిటీ పర్సెంట్ మాత్రమే కాస్త పలుకుండేలాగా ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ని ఉంచి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి అది కరిగాక రెండు కప్పులు, ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు ఉప్మా రవ్వను కూడా వేసి లైట్గా గోల్డ్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను, పావు లీటర్ వరకు నీటిని కూడా యాడ్ చేసి ఓ పొంగు రానివ్వాలి. తర్వాత ఎనభై శాతం ఉడికించుకునే శనగపప్పును కూడా యాడ్ చేసి ఈ మొత్తాన్ని కలిపి రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఏ కప్పుతో అయితే శనగపప్పు రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పంచదారను, ఒక కప్పు కొబ్బరి పొడిని, ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. నేను రెడీమేడ్ పొడిని తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో అవైలబిలిటీలో ఉంటే మిక్సీ చేసి కూడా ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని తీసుకోవచ్చు. ఈ మొత్తాన్ని ఒక్కసారి కలిపి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసి ఓ పొంగు రానివ్వాలి. దీనిలోనికి ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్లు మిల్క్ మేడ్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ మేడ్ దేనికంటే మన రెసిపీకి మంచి టెక్స్చర్ని, స్మెల్ని, టేస్ట్ని ఇస్తుందండి. అందుకోసం రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ మేడ్ని యాడ్ చేసి బాగా కలిపి చివరగా ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాక ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కాస్త జారుడుగానే ఉండాలండోయ్, ఎందుకంటే చల్లారాక కాస్త గట్టి పడుతుంది. దీని కనుక మనం ఫ్రిడ్జ్లో ఉంచి చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే super tasty extraordinary kheer ready అయిపోయినట్లేనండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే నా ఛానల్